అయితే మనతో పాటు జనప్రియ అసోసియేషన్ సంబంధించి సభ్యులు అవుతున్నారు. వాస్తవంగా ఇక్కడ చూసుకుంటే పక్కనే మూసీ నది అయితే ఏదైతే వెళ్తున్నదో అది కొంత దూరమే ఉంది, మాకు ఎఫ్టీఏ పరిధిలోకి అయితే రాదు. మేము మమ్మల్ని అన్యాయంగా అంత భయాందోళనకరమైన వాతావరణాన్ని అయితే ఇక్కడ సృష్టిస్తున్నారు తప్ప మాకు ఎట్లాంటి దీని నుంచి చెప్తుండదు. ఈ భయాల వల్ల ఏదైతే అధికారుల వాళ్ళ హెచ్చరికల వల్లనే మేము కొద్దిగా అయితే భయాందోళనకు గురవుతున్నాం అని వాళ్ళు చెప్తున్నారు. వాస్తవంగా ఏం జరుగుతుందో ఇక్కడ కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి మేడం, వాస్తవంగా ఇక్కడ ఎఫ్టీఎల్ సంబంధించి ఏమన్నా ఆక్రమణకి గురి చేసి కట్టుకున్నారా, లేకపోతే మీరు అన్ని ఏది అఫిడవిట్ కానీ సంబంధించిన డాక్యుమెంటేషన్ తోటి కట్టుకుందా ఇదంతా?
సార్, ఇక్కడ మన దగ్గర ప్రతి లింక్ డాక్యుమెంట్ ప్రూఫ్ ఉంది సార్.
ఓకే.
మనకి ఇవి పట్టా భూములు వాళ్ళు ఫ్లాట్స్ చేసి, వాళ్ళు హెచ్ఎండిఏ లేఅవుట్స్ చేసి వాళ్ళు మనకి సేల్ చేశారు. అంటే బిల్డర్స్కి చేశారు, బిల్డర్స్ నుంచి మనము సేల్ తీసుకున్నాము. ఇప్పుడు లీగల్ అయి ఉంటే పట్టా భూములు ఎందుకు అయినాయి? బిల్డర్స్కి ఎందుకు అప్రూవల్స్ ఇచ్చిర్రు? ఇప్పుడు 22 ఏండ్లు అండి, 22 23 ఏండ్లు అనుకున్నారు మనం ఈ బిల్డింగ్ స్టార్ట్ అయ్యి. ఇన్ని రోజుల నుంచి వాళ్ళకి ఏ ప్రాబ్లం లేనిది సడన్గా ఇప్పుడు మూసీది అని చెప్పి ప్రజలను ఎందుకు ఎఫెక్ట్ చేస్తున్నారు? మీరు డెవలప్ చేసుకోండి, ఉన్న దాంట్లో ఏదైతుందో డెవలప్ చేసుకోండి, కానీ పక్కన ప్రజలను ఎందుకు ఎఫెక్ట్ చేస్తున్నారు? మాకు ఫ్లడ్స్ వస్తున్నాయి, మాకు ఏదైనా ప్రాబ్లం అవుతుంది అని మేము వచ్చి మీకు కంప్లైంట్ ఇచ్చాము ఎన్నడైనా? మా జనప్రియ నుంచి మీకు ఏదైనా కంప్లైంట్ ఉందా? లేదు. మీరు ఫ్లడ్స్ వచ్చినాయి అని చెప్పి, అవి వచ్చినాయి అని చెప్పి గవర్నమెంట్స్ మనీ డిస్ట్రిబ్యూట్ చేశారా? మా జనప్రియకే మనీ ఇచ్చారా? లేదు, రాలేదు, చేయలేదు. అవన్నీ లేనివి ఇప్పుడు సడన్గా ఇది రెడ్ జోన్లో, బఫర్ జోన్లో ఎందుకు వస్తుంది సార్? ఇంకొకటి, ఇప్పుడు ఎఫ్టీఎల్ అంటున్నారు. అసలు ఏ బేసిస్ మీద మీరు ఎఫ్టీఎల్ అంటున్నారు? ఏ బేసిస్ మీద? ఇప్పుడు ఎఫ్టీఎల్ ఇది ఒకటే ఉందా? ఇంకా సిటీలో ఇంకా వేరే, ఇంకా అంటే ప్రజలు ఉండే ప్లేస్లే ఉన్నాయా? గవర్నమెంట్ ప్లేసెస్ ఏం లేవా? షాపింగ్ మాల్స్ లేవా? ఇవి మల్టీప్లెక్సెస్ లేవా? సెక్రటరేట్స్ లేవా? ఏమీ లేవు. ఇవన్నీ ఎఫ్టీఎల్కి రావా అండి? సరే, మీరు ఎఫ్టీఎల్ అంటున్నారు కదా, మరి అప్రూవల్స్ ఎందుకు ఇచ్చారు? అప్పుడు ఎందుకు ఎఫ్టీఎల్ లేదు? మూసి అనేది ఎన్నో ఏండ్ల నుంచి ఉంది, మనం పుట్టక ముందు నుంచి ఉంది మూసి. మరి అప్పుడు ఎక్కడ పోయింది ఇవన్నీ?
అవమ్మా, ఇప్పుడు ఇన్ని గవర్నమెంట్లు వస్తున్నాయి కదా.
ఇప్పుడు మూసి, ఇప్పుడు మీరు మూసి డెవలప్ చేస్తారు, మరి ఇవి మురికి కాలువ ఇప్పుడు మనం యూజ్ చేసే ఇంట్లో వాటర్, వేస్ట్ వాటర్ అవంతా ఎక్కడ వెళ్తుంది మరి? అవి కూడా ఇప్పుడు మీరు అందులోకే కలుపుతారు కదా. మీరు పైకి చెప్పడం ఒక డెవలప్మెంట్, అది ఎంత చేస్తారో చేయరో తెలియదు, బట్ మమ్మల్ని ఎఫెక్ట్ చేస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు మాకు వచ్చిందా రాలేదా, మాకు ఏ ఏ బేస్ మీద ఎఫ్టీఎల్ ఉంది, ఏ ఏ బేసెస్ మీద ఉంది?
అంటే మీకు ఇది ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని ఎవరు చెప్పారు అసలు?
ఇప్పుడు
ఇప్పటి వరకు ఏమైనా ఇచ్చిర్రా?
మాకు ఒక అధికారి వచ్చి అయితే చెప్పలేదు, మేము కూడా ఒప్పుకుంటాం. మమ్మల్ని ఎవరు వచ్చి మమ్మల్ని అప్రోచ్ అయ్యింది లేదు, చేసింది లేదు. కాకపోతే ఒక 4 months back మాకు ఒక టైప్ ఆఫ్ సర్వే అయ్యింది. ఆ సర్వే ఏంటి అంటే హెచ్ఎండిఏ వాళ్ళు, కొంచెం మున్సిపల్ వాళ్ళు, పోలీసు వాళ్ళు అందరు వచ్చారు.
ఓకే.
మా కార్పొరేటర్ కూడా వచ్చి మాట్లాడతారు, ఆడారు. అప్పుడు కూడా ఏమని చెప్పారంటే వాళ్ళు, ఇది జస్ట్ మీకు సేఫ్ సైడ్గా, అంటే ఇప్పుడు ఏదన్నా చేస్తుంటే ఏదన్నా ఫైర్ యాక్సిడెంటో సంథింగ్ ఏదన్నా మిస్ అయ్యి ఏదన్నా కోల్పోతే మీరు అప్పుడు ఇబ్బంది పడొద్దు అని మా దగ్గర డేటా ఉండాలని ఈ పాయింట్ చెప్పారు. ఇంకొకటి, మీరే డెవలప్ అవుతారు కదా, ఇప్పుడు మేము డెవలప్ అయితే మీరు డెవలప్ అవుతారు, మీరు డెవలప్ అయితే మీరు మంచిగా పైకి వస్తారు. ఇవన్నీ చెప్పారు మాకు. ఇవన్నీ అబద్ధాలు. ఎందుకు అబద్ధాలు చెప్పడం? నిజం చెప్పాల్సింది అప్పుడే మీరు.
అంటే ప్రభుత్వానికి అబద్ధాలు చెప్పి మోసం చేయాల్సిన అవసరం ఉంటుంది.
ప్రభుత్వం మనకి అబద్ధాలు చెప్పింది, మా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. అవి మా దగ్గరకు వచ్చారు, మాట్లాడారు. రమ్మనండి ఇప్పుడు వాళ్ళని, ఎందుకు మాట్లాడలేదా చూద్దాము.
ఇక్కడ ఎప్పటి నుంచి ఇది బునాది వేసారో అప్పటి నుంచి మేము ఇక్కడే ఉన్నాము. మాకు ఏం ప్రాబ్లం లేదు, ఎప్పటికీ నీళ్ళు ఇక్కడ రాలేదు మాకు.
అంటే గతంలో ఏదన్నా ప్రభుత్వం అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఏమైనా చెప్పిందా మరి మిమ్మల్ని కాల్ చేయరు మీరు?
ఏం చెప్పలేదు.
చెప్పలేదు.
ఎప్పుడు కేసీఆర్ వాళ్ళు చాలా మంచివాడు, వాళ్ళు ఎప్పుడు ఇలా చెప్పలేదు మాకు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి ఇలాగ అన్నీ చెప్పేస్తున్నారు.
ఏ ప్రభుత్వం అని కాదండి, ప్రభుత్వమే మెన్షన్ చేయాల్సింది మాకు.
ఒక భయం క్రియేట్ చేస్తున్నారు మాకు. ఇవి ఉండాలనో వెళ్ళిపోవాలనో అది కూడా మాకు అర్థం అవ్వట్లేదు ఏమి.
ఇంకొకటండి, ఇప్పుడు వస్తారు, ఇప్పుడు సరే నోటీస్ ఇచ్చిర్రు చేసిర్రు, మరి ఇప్పుడు లోన్స్లో ఉన్నారు, మరి అదేంటిదండి లోన్స్లో ఉన్నారు, ఇప్పుడు 2 years 1 year 1 month back తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఆ లోన్స్ ఏంది? మరి లోన్స్ మీ బాధ్యతనా? మరి ఏంటి అది? ఇప్పుడు మాదనే కాదండి, నార్మల్గా ఇప్పుడు వేరే ఇండిపెండెంట్ హౌస్ కానీ నార్మల్గా వాళ్ళతో మాట్లాడుతున్నాం, ఆ పాయింట్ అనేది చెప్పట్లేరు ఎందుకు? ఏమన్నా అంటే డబల్ బెడ్రూమ్ డబల్ బెడ్రూమ్ అంటారండి. డబల్ బెడ్రూమ్ ఎవరి కోసం కట్టించారు? బిలో ప్రాపర్టీ ఎవరైనా ఇల్లు లేని వాళ్ళకి, గుడిసెల్లో ఉన్న వాళ్ళకి కట్టించారు. మేమేం అప్లికేషన్స్ పెట్టుకోలేదు. మేము అప్లికేషన్స్ పెట్టుకున్నామండి. మేము అప్లికేషన్స్ పెట్టుకుంటే మాకు మీరు డబుల్ బెడ్రూమ్ ఇవ్వండి, అవునా? మా అప్లికేషనే పెట్టుకోలేదు, మేము అప్లికేషన్ పెట్టుకోలేదు. మా కష్ట జీవితము మీ గవర్నమెంట్ని ఇబ్బంది పెట్టకుండా మేము బతుకుతుంటే
వాస్తవంగా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 6 గ్యారెంటీలు వస్తాయి, ప్రజలకు సంక్షేమం జరుగుతాయని ఉద్దేశంతో.
మాకు ఒక్క గ్యారంటీ రాలేదండి.
గ్యారంటీ అయితే రాలేదు.
మాకు ఫ్రీ కరెంట్ రాలేదు, అవునా? ఫ్రీ కరెంట్ రాలేదు, గ్యాస్ రాలేదు, మహాలక్ష్మి పథకం లేదు, ఏది లేదు, మాకు ఏది రాలేదు.
లేదు, మాకేమీ రాలేదు.
అలా అసలు వాళ్ళని మమ్మల్ని కన్సిడర్ చేస్తున్నారో లేదో కూడా మాకు తెలీదు. మా